ఎక్కడా కూడా రాజకీయాల్లో వ్యక్తిని నమ్మిన తర్వాత ఆ వ్యక్తికి చంద్రబాబు మాదిరి వెన్నుపోటు పొడిచే రాజకీయాలు ఉండకూడదని కోరుకుంటాము. ఎస్పెషలీ పలమనేరు కాన్స్టిట్యున్సీలో. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడానికి మనమందరం ఏం చేయాలని ఒక తాటిపైన వెళ్తే బాగుంటుందని నా అభిప్రాయం. నాకెందుకు ఎమ్మెల్యే పదవి, వాళ్ళకెందుకు ఎమ్మెల్యే పదవి అనుకుంటే శాసనసభలో ఎవరో ఒకరు వెళ్ళాలి పలమనేరుని. ఇంకా నాకేదో బిల్లులు రాలేదు, బిల్లులు ఇస్తే నేను చేస్తా, లేదంటే నాకు మించిన నాయకుడు ఎవడున్నాడు అనుకుంటే నీకు మించిన తోపులు ఎక్కువ ఉన్నారు ఇక్కడ. బిల్లులు అనేవి నువ్వు చేసింది ఎంత, నీకు వచ్చిండేది ఎంత, రావాల్సింది ఎంత, ప్రజలు క్లియర్గా చెప్పాలి. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పారదర్శకంగా అన్నీ కూడా బిల్లులు ఇస్తున్నాం. ముఖ్యమంత్రి మీద అభియోగం మోపేంత లెవెల్కి నువ్వు వెళ్ళావంటే నీ రాజకీయ పరిణితి అంతా, పరిజ్ఞానం ఉందా, బుద్ధితో మాట్లాడుతా ఉన్నావు అని అడుగుతా ఉన్నా. డబ్బులు లేదు నేను రాజకీయాలు చేయలేనేది వేరు, నువ్వు ఇస్తే చేస్తా, లేకుంటే ఈ కాన్స్టిట్యున్సీలో ఎవరు పార్టీకి దిక్కంటే నీ ఎట్లా మనగాళ్ళు 76 మనిషి ఉన్నారు, బాగా గుర్తుపెట్టుకోని చెప్తాను. సోనియా గాంధీని ఎదిరించి తండ్రికి ఇచ్చిన మాట కట్టుబడి నల్ల కాలువ ఇంకా ఓదార్పు యాత్రకు బయలుదేరినటువంటి జగన్మోహన్ రెడ్డి ఎన్ని కష్టాలు భరించాం మనం చూసాం. రాబోయేటువంటి శాసనసభ ఎన్నికల్లో పలమనేరు నియోజకవర్గంలో నువ్వు లేకపోయినా 100 మనిషి ఉన్నారు క్యాండిడేట్లు అని చెప్తున్నా. 100 మనిషి ఉన్నారు ఇక్కడ.
అందరూ నీ కోసం పనిచేసి, నీ గెలుపు కోసం కృషి చేసి, ఈరోజు కూడా నీకే ఇవ్వాలని చెప్పి ముక్త కంఠంతో కోరితే నువ్వు నాకు మించిన తోపు లేదని పార్టీకి వ్యతిరేకంగా పోతే ఇక్కడ ఎవరు సిద్ధంగా లేరని కూడా హెచ్చరిస్తాను. వెంకటేగౌడ్ గారు కూడా రాజకీయాలు చేయాలని కోరుకుంటా, తప్పేంలే. కానీ ఏదో ఒక టీవీ ఛానల్లో ఈ పార్టీకి ఆయన తప్పిస్తే ఎవరూ లేదు, ఇంకా పార్టీ మునిగిపోతుంది అనేది తప్పు. రాజకీయాలు చేయాలనుకున్నప్పుడు కష్ట నష్టాలు వచ్చేది సహజం. కష్టాన్ని నడుచుకునేవాడే రాజకీయ నాయకుడు. లాభాలు వస్తే నేను రాజకీయాలు చేస్తానంటే తప్పు. కష్టాన్ని ఓర్చుకునేవాడే రాజకీయ నాయకుడు. ఆ రాజకీయాన్ని నేర్చుకోమని చెప్తా ఉంటా. పెద్దిరెడ్డి గారు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ, జిల్లాలో ఉండే ఇతర రాజకీయ నాయకులు కానీ పలమనేరు కాన్స్టిట్యున్సీలో ఎంత కష్టపడ్డారు పార్టీ కోసం, నీ కోసం. ఈరోజు అందరినీ మర్చిపోయి పార్టీ గడ్డు కాలంలో ఉంది, నేను తప్పితే లీడర్ లేడు, ఇంకెవరు ప్రత్యాయం లేదు, నేనే మొనార్క్ అనుకుంటే మాత్రం తప్పు. ఈ పలమనేరు గడ్డ మీద వదిలినోడు నేను. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారితో, జగన్మోహన్ రెడ్డి గారితో, భారతమ్మ గారితో మాట్లాడి రాజకీయ జీవితాన్ని ఇచ్చింది నేను. అది మర్చిపోవద్దని మాత్రం చెప్తాను. రేపు జరగేటువంటి ఎమ్మెల్యే ఎలక్షన్స్లో నిన్నే అభ్యర్థి చేయాలని ముక్త కుంఠంతో అందరూ కూడా పలమనేరు కాన్స్టిట్యున్సీలో నీకే ఏకీభవించి చెప్పాం. ఈరోజు ఇక్కడ ఎవరూ లేరు అంటే ఖండించే నాయకుడిలే. ఎవరూ లేరని ఒక టీవీ ఛానల్లో వస్తే నువ్వేం చేస్తావు? పార్టీకి వ్యతిరేకంగా ఒక న్యూస్ ఛానల్లో వస్తే నువ్వేం చేస్తావు అని అడుగుతా ఉన్నా. అది ఇచ్చాల్సింది పోయి రాజకీయ పబ్బం గడుపుకోవాలనుకునే తప్పు. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు, ఈ జిల్లాలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి తర్వాతే అందరూ కూడా రాజకీయాలు చేయాలి. పలమనేరు తాలూకాలో మనమందరము పసికూనలమే.
రాజకీయం చేయాలంటే స్థాయికి తగినట్టు ఉండాలి, మాట్లాడాలి. అంతేగాని మన స్థాయిని మర్చి మాట్లాడేది తప్పని నేను భావిస్తాను. ఈరోజు అనంతపురం ఇంకా ఇప్పుడే వచ్చాను. సిద్ధం సభ మీటింగ్ వెళ్ళి వస్తామండి. ఇక్కడ మిత్రులు భోంచేయాలంటే పళ్ళు రుచులు లాగాం. ఒకటి, పలమనేరు కాన్స్టిట్యున్సీలో ఎవరు అభ్యర్థి అయినప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాను. కొన్ని విషయాలు పత్రికల్లో, టీవీ మీడియాలో చూడడం వల్ల కలత చెంది మాట్లాడని తప్పితే నాకెవరి మీద ద్వేషం లేదు. ఏదైనా మనకు సమస్యలు ఉంటే ఇంట్లో పరిష్కరించుకోవాలి, కానీ పేపర్లకు టీవీలకి ఎక్కినంత మాత్రాన సమస్య పరిష్కరిస్తుందా అని ప్రశ్నించిన వాళ్ళు అడుగుతూ ఉన్నా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయానికి పూర్తి స్థాయిలో కృషి చేస్తా, పార్టీ అవకాశం ఇస్తే పోటీ చేస్తానని కూడా చెప్తాను. రెండోది, పలమనేరు నియోజకవర్గంలో మా కుటుంబానికి ఉన్నటువంటి చరిత్ర ఈరోజు కాదు. మా మామగారు సమితి ప్రెసిడెంట్గా పోటీ చేసి గెలిచారు రామేగౌడ్ గారు. మా మామగారు జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నారు. ఇంత రాజకీయ చరిత్ర కలిగినటువంటి కుటుంబంలో నేను నా మామ కొడుకునేటువంటి వెంకటేగౌడిని రాజకీయాలకు తీసుకురావడం జరిగింది. టికెట్లు ఇచ్చేస్తానంటే అందరూ వచ్చే సినిమా చూసేస్తారంటే అందరూ మనోళ్ళు కాదు. ఏదో ఈరోజు బిర్యానీ పెట్టేస్తాము వచ్చి భోంచేసిన వాళ్ళంతా మనోళ్ళు కాదు. ఎథికల్ వాల్యూస్ ఏమున్నాయి, ఎవరు మన వెనుకబడి ఉన్నారు, ఎవరు పార్టీ కోసం పనిచేస్తారనేది ఒకసారి ఆలోచించేమని కోరుతా ఉన్నాను. మన లక్ష్యం పలమనేరు కాన్స్టిట్యున్సీలో అభ్యర్థి ఎవరైనప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కావాలి.
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు ఒకటే కోరుతున్నారు. వాళ్ళకి 50 కాన్స్టిట్యున్సీలు ఇచ్చారు రాయలసీమ మొత్తం మీద. వాళ్ళ నేతృత్వంలో మనం పని చేయాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి రాజకీయాలు కూడా మనం 10 మనిషికి పనికి వచ్చేట్లా చేయాలని నేను భావిస్తా ఉన్నా.